ఓం నమః శివాయ. విభూది మహిమ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజానికి విభూది ధరించకుండా ఏ పని చెయ్యకూడదండి. ముఖ్యంగా శివపూజ చేసేటప్పుడు ఖచ్చితంగా విభూది ధరించినటువంటి తరువాతే శివపూజ చెయ్యాలి. మనము విభూది ధరించాలి, శివలింగం మీద కూడా ఆ విభూది చల్లి శివపూజ చెయ్యాలి. ఈ నియమాన్ని అనుసరిస్తూనే శివపూజ చెయ్యాలి ఎప్పుడు శివపూజ చేసినా కూడా. నిజానికి ఈ విభూది ఎలా ధరించాలి అంటే 3 రేఖలుగా ధరించాలి. ఇలా శిరస్సు మీద, చేతుల మీద, కడుపు మీద ఇలా 3 రేఖలుగా విభూది ధరించాలి. ఇది విభూది ధరించేటువంటి విధానం. ఈ విభూది తయారు చేసేటువంటి విధానం 3 రకాలుగా ఉంటుంది. ఏమిటా 3 రకాలు అంటే లోకాగ్నిజం, వేదాగ్నిజం, శివాగ్నిజం. లోకాగ్నిజం అంటే ఎటువంటి మంత్రాలు చదవకుండా, ఎటువంటి భగవన్నామస్మరణ చెయ్యకుండా ఏదో ఇంటిలో అగ్గిపెట్టెతో ఏదో ఒక పేడ పిడకనో దేన్నైనా కాల్చి భస్మాన్ని విభూతిని తయారు చేస్తే ఇటువంటి విభూతిని లోకాగ్నిజం అంటారు. వేదాగ్నిజం అంటే ఏమిటంటే వేదమంత్రాల్ని జపిస్తూ చక్కగా పిడకలతోటి పిడకల్ని కాల్చి విభూతిని భస్మాన్ని తయారు చేసినట్లయితే అటువంటి విభూతిని వేదాగ్నిజం అంటారు. శివాగ్నిజం అంటే ఏమిటి అంటే ఇప్పుడు కొంతమందికి ఎటువంటి మంత్రాలు వేద మంత్రాలు ఏమీ రావు. అటువంటి వాళ్ళు శివ శివ అని చెప్పి శివనామస్మరణ చేసుకుంటూ అగ్ని రగిల్చి చక్కగా ఆ భస్మాన్ని తయారు చేశారనుకోండి, అటువంటిది శివాగ్నిజం అవుతుంది. అయితే మన శివపురాణం ప్రకారం ఈ మూడింటిలో ఏది గొప్పది, ఏది ఉత్తమమైనటువంటిది అంటే వేద మంత్రాలతోటి అగ్ని రగిల్చి తయారు చేసేటువంటి విభూది చాలా గొప్పది, చాలా ఉత్తమమైనటువంటిదిగా మనకు శివపురాణం చెబుతోంది. అటువంటి ఉత్తమమైనటువంటి ఆ విభూదిని మీరు ధరించి ఆ విభూతితో పరమేశ్వరునికి కూడా అభిషేకము చేసి పరమేశ్వరుని పాదాల్ని ఆశ్రయించి సకల శుభాల్ని పొంది తరించండి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.